ఇంకొక గుంపేమో దేవుడు ఏది చెప్తే అది చేస్తాయి. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్కి ఇదిగో పలానా ప్రాంతంలో, పలానా కాలనీలో, పలానా ఇంట్లో ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ఈ విషయం చెప్పాలి అనగానే ఆ దేవదూత వచ్చి ఆ వ్యక్తికి ఆ విషయం చెప్పింది. బైబిల్లో చాలా మంది ఉన్నారు అలా. మరియమ్మ తల్లి ఉందా? మరియమ్మ తల్లి దగ్గరికి దేవదూత వచ్చి ఏమని చెప్పింది? నువ్వు ఒక బిడ్డను కనబోతున్నావు, అతనికి ఏమని పెట్టబోతున్నావు పేరు? యేసయ్యా అని నువ్వు పెట్టాలి అని చెప్పిందా దేవదూత? అంటే ఇలాంటివి నియమించడానికి ఇంకొంతమంది దేవదూతలు. ఇంకొంతమంది దేవదూతలు ఎందుకు అని అంటే మనం ప్రార్థన చేస్తాం, మనం బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేస్తాం, ఇంటికి వచ్చేటప్పుడు క్షేమంగా రావటానికి ప్రార్థన చేస్తాం. అలాంటప్పుడు మనల్ని కాపాడటానికి ఒక గుంపు, దేవదూతల గుంపు. ఇలా గుంపులు గుంపులుగా ఉంటారు. ఆ గుంపుకి ఒక నాయకుడు ఉంటాడు. ఇలాగే ఒక గుంపుకి నాయకుడు లూసిఫర్. అందరూ ఒకే ఒక రోజు ఒక రోజు అని కేటాయించుకొని అందరు చక్క